దేశవ్యాప్తంగా ఇక వీళ్ళు పన్ను కట్టాల్సిన పని అయితే లేదు. గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కూడా ఇదే కీలక అంశం కాబోతోంది. ముఖ్యంగా భారతీయులు సంపాదించే డబ్బు ఒక పరిమితి దాటితే దానిపై ప్రభుత్వం IncomeTax రూపంలో ట్యాక్స్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. IncomeTax చట్టం ప్రకారం సంపాదనను బట్టి ట్యాక్స్ అమౌంట్ అయితే నిర్ణయిస్తారు. ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత ఎక్కువ ట్యాక్స్ అయితే కట్టాల్సి ఉంటుంది. కానీ దేశంలోని కొంతమంది వ్యక్తులకు మాత్రం అసలు ట్యాక్స్ అనేది వర్తించదు. వీరు ఎంత ఎక్కువ సంపాదించినా ఒక్క పైసా కూడా పన్ను చెల్లించనక్కర్లేదన్నమాట. దేశంలోని కొన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నివసించే ప్రజలకు IncomeTax చట్టం ప్రత్యేక మినహాయింపు అయితే కల్పిస్తుంది. ఎవరెవరికి ఈ ఎగ్జంప్షన్ ఉంటుంది, ఎవరెవరు ఈ ట్యాక్స్ కట్టనక్కర్లేదు, ఏ ఏ ప్రాంతాలు, ఏ ఏ రాష్ట్రాలు ఈ పరిధిలోకి వస్తాయో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి వారికి కూడా ఈ Tax Exemption గురించి వారికి అయితే తెలియజేయండి. ముందుగా చూస్తే ఈ 8 రాష్ట్రాల వారికి మాత్రమే అర్హత అయితే ఉంది. ఈశాన్య భారత రాష్ట్రాలైన త్రిపుర, మణిపూర్, నాగాలాండ్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్తో పాటు జమ్మూ కాశ్మీర్, లదాఖ్ వంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో నివసించే షెడ్యూల్ తెగల ప్రజలకు Tax Exemption అయితే ఉంది. IncomeTax చట్టంలోని సెక్షన్ 10/26 ప్రకారం రాజ్యాంగంలో పేర్కొన్న కొన్ని ప్రత్యేక ప్రాంతాల ప్రజలకు పన్ను అయితే అసలు వర్తించదు. ఆయా ప్రాంతాల సామాజిక ఆర్థిక పరిస్థితులు, జీవన విధానాలు, ఇన్కమ్ లెవెల్స్, జీవనోపాధి వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని చట్టంలో ఈ మినహాయింపులు అయితే కల్పించారనమాట. దీంతో ట్యాక్స్ భారం తగ్గి ఈ షెడ్యూల్ తెగల జీవన విధానం మెరుగుపడుతుందనే ఉద్దేశంతో చట్టంలో ఈ నిబంధనలు అయితే మార్పులు చేయడం జరిగిందనమాట. సో ఎవరైతే ఈ 8 రాష్ట్రాల్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉంటారో, అది కూడా షెడ్యూల్ తెగలు అంటే ఎస్సీ క్యాండిడేట్కి సంబంధించి ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ Tax Exemption అయితే ఉంది. సో ఈ ఎగ్జామ్షన్ రాజ్యాంగంలో కొన్ని ప్రాంతాలకు ప్రత్యేకంగా ఇచ్చారు. ఈ ప్రాంతాల్లో ఉండి సంపాదించే ఏ ఆదాయంపై కూడా ట్యాక్స్ అయితే వర్తించదు. అలాగే ఈ ప్రాంతాలకు వేరే వాళ్ళు అంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడికి వెళ్ళి Tax Exemption తీసుకోవచ్చా అంటే మాత్రం అలాంటిది కూడా కుదరదు అనమాట. దాని మీద కూడా ఉంది. డివిడెంట్ లేదా సెక్యూరిటీలపై వచ్చే ఇంట్రెస్ట్కి పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. ఆయా ప్రాంతాల పరిధిలో నివసిస్తూ వివిధ మార్గాల ద్వారా ఆదాయం పొందుతున్న వారికి మాత్రమే ఈ నియమం వర్తిస్తుంది. స్థిరాస్తులపై పొందే రెంటల్ ఇన్కమ్, బిజినెస్ ద్వారా సంపాదించే ఆదాయానికి కూడా ఎలాంటి ట్యాక్స్ అయితే ఉండదు. సో ఇది ఆ ప్రాంతాల్లో ఉండేవారికి మాత్రమే ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. మిగిలిన వారు ఎవరికీ కూడా ఈ ఎగ్జామ్షన్ అయితే ఉండదు. సో కొంతమంది తెలివిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉండి అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం మనకి బిజినెస్ లాంటిది ఒకటి స్టార్ట్ చేసి అక్కడ ఎగ్జామ్షన్ వస్తుంది కదని, సో అక్కడ కొంత ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉంటూ ఉంటారు. అటువంటి వారి కోసం కూడా ఒక చిన్న రూల్ని దీంట్లోనే ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. సో దాన్ని కూడా ఒకసారి మనం గమనిద్దాం. కానీ రాజ్యాంగంలోని పేర్కొనని ప్రాంతాల్లో ఆదాయ మార్గాల్లో ఉన్న షెడ్యూల్ తెగల వారికి ఎగ్జామ్షన్ అయితే వర్తించదు. అంటే బయటి ప్రాంతాల్లో బిజినెస్ చేస్తూ ఈ ప్రాంతాల పరిధిలో ఉండేవారు తప్పకుండా ట్యాక్స్ అయితే కట్టాల్సి ఉంటుంది. వీరికి ఎలాంటి పన్ను మినహాయింపులు అయితే లేవు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో వీళ్ళకి మాత్రం ట్యాక్స్ అయితే తప్పనిసరిగా కట్టాలి. ఈ ప్రాంతాల వారు మాత్రమే అర్హులన్నమాట. మణిపూర్, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, సిక్కిం, నాగాల్యాండ్, లదాఖ్, జమ్మూ కాశ్మీర్తో పాటు మేఘాలయలోని North Cachar Hills, Karbi Anglong, Bodoland Territorial Areas, Khasi Hills, Jaintia Hills, Garo Hills జిల్లాలను రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో ప్రత్యేక ప్రాంతాలుగా నోటిఫై అయితే చేశారు. ఈ ప్రాంతాల్లో నివసించే తెగలు IncomeTax చట్టంలోని సెక్షన్ 10/26ను అయితే వర్తిస్తుంది. అంటే వీరు సంపాదించే ఆదాయానికి ట్యాక్స్ అనేది ఒక్క రూపాయి కూడా కట్టనక్కర్లేదు. ఉదాహరణకు సిక్కింలో ఉంటూ ఏదైనా సోర్స్ ద్వారా, డివిడెండ్ల ద్వారా లేదా సెక్యూరిటీలపై ఇంట్రెస్ట్ ఏదైనా వస్తూ ఉంటే అటువంటి ఆదాయం పొందుతున్న వారు సిక్కింలు Tax Exemption అంటే ట్యాక్స్ ఒక్క రూపాయి కట్టడానికి కూడా వాళ్ళైతే అర్హులన్నమాట. వాళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని అయితే లేదు. ఇది యాక్చువల్గా జరిగే విధానం. సో ఇది ప్రజెంట్ అయితే అక్కడ ట్యాక్స్ కట్టకుండా ఉండకపోవడానికి గల మేజర్ సెక్షన్ రాజ్యాంగంలోని ట్యాక్స్ రూల్స్లో 10/26ను అయితే గుర్తించి ఈ విధంగా అయితే వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇక IncomeTax return file చేసి కూడా పన్ను మినహాయింపునైతే పొందవచ్చు. ఆదాయ మార్గం, సంపాదనకు సంబంధించిన వివరాలను సబ్మిట్ చేసి Tax Exemption అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాంతాల్లో నివసించిన షెడ్యూల్ తెగల వారు ఆదాయ వివరాలను సమర్పించి ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా కూడా మీరు Tax Exemption అయితే పొందవచ్చు. ముందు ట్యాక్స్ కట్ అవుతుంది, ఆ తర్వాత ట్యాక్స్ ఎగ్జామ్షన్లో మళ్ళీ డబ్బులు అయితే మనం తిరిగి పొందవచ్చు.